Hello all, welcome back to my channel. After long back long video చేస్తున్నాం కదా, ఎవరన్నా సారీస్ మిస్ అయ్యి ఉంటే మన ఛానల్ లైవ్ కూడా ఉందండి. 2 డేస్ బ్యాక్ లైవ్ చేశాను, షార్ట్స్ చెక్ చేసుకోండి. చాలా మంచి స్టాక్ వచ్చింది, చాలా రీజనబుల్ ప్రైస్ లో కూడా ఉంది. చూసారా, మంచి మంచి జూట్ లో కూడా జరీ వీవింగ్స్ వచ్చి సారీ ఆల్ ఓవర్ గా జరీ వీవింగ్ వస్తుంది అండ్ ప్రింట్ కూడా వస్తుంది. సో పైన వచ్చేసరికి ఇలా చిన్న బార్డర్ వస్తుంది, మంచి రామా గ్రీన్ అండి. So light and dark combination లో వచ్చింది. శారీలో అంతా కూడా ఈ విధంగా జరీ ఉంటుంది అనమాట. మీకు అనిపిస్తుందండి, ఈ విధంగా వచ్చేసేస్తుంది. అండ్ కింద కొద్దిగా బిగ్ సైజ్ వస్తుంది, పైన స్మాల్ సైజ్ బార్డర్ వచ్చేసేస్తుంది. అండ్ దీని పళ్ళు విషయానికి వచ్చేసేస్తే మంచిగా రిచ్ పళ్ళు ఇస్తారండి. సో this is the పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా వచ్చింది, టైల్స్ కూడా ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే మనకి ఈ విధంగా బ్రకెట్ లోనే శారీ బార్డర్ లో ఉన్న డార్క్ షేడ్ తో బ్లౌజ్ ఇస్తారనమాట. వీటిలో బోల్డెన్ కలర్స్ ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్ కి, టెంపుల్స్ కి చాలా బాగుంటాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. చాలా తక్కువ ప్రైస్ నంబర్ మీరు ఓన్లీ 250 రూపీస్ అనమాట. చాలా మంచి వెరైటీ ఉంది, చాలా కలర్స్ లైక్ చేయకుండా మరి వీడియో చేసేసేయండి. నచ్చితే ఫాస్ట్ గా నెంబర్ బుక్ చేసేసుకోండి, ఓకేనా? మరి కలర్ చూపించేస్తాను. దీంట్లో మీకు బోల్డెన్ కలర్స్ ఉన్నాయి, కొద్దిగా డిజైన్స్ కూడా మారుతాయండి. ఇప్పుడు మనకి అది క్రాస్ డిజైన్ కదా, ఇది కొద్దిగా డిజైన్ వేరియేషన్ తో మంచిగా లైట్ పర్పుల్ కాంబినేషన్ అండి. చూసారా ఎంత బాగుందో కదా సారీ ఇది కూడా. సో మీకు లేని కలర్ వీటిలో బుక్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి, తక్కువ బడ్జెట్ లో వచ్చాయి. పెట్టుబడి కానివ్వండి, పూజలకు కానివ్వండి, చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ గా దీంట్లో మీకు హోమ్ వాష్, ఇంట్లోనే హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. సారీ అది వీవింగ్ బేస్ వస్తుంది. So light purple colour combination లో వచ్చింది ఇది. And next one more green అండి. గ్రీన్ లోనే ఇది కొంచెము అది డార్క్ షేడ్ వచ్చింది కదా ఫస్ట్ చూపించింది, కొద్దిగా డిజైన్ చేంజ్ అనమాట. ఇది చూడండి, డిజైన్ చేంజ్ తో సేమ్ కాంబినేషన్ లో వచ్చింది. And light and dark combination లో వచ్చేసేస్తుంది. కింద బోర్డర్ డార్క్ వచ్చేస్తుంది, కింద పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట, ఓకేనా? సేమ్ దీనికి కూడా అంతేనండి, పళ్ళు గ్రాండ్ గా కలర్స్ వచ్చేస్తాయి. సో బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి వన్ మోర్ గ్రీన్, అది మనకి రామా గ్రీన్ కదండి, ఇది లీఫ్ గ్రీన్ టైప్ లో వచ్చేస్తుంది. ఇది కూడా కొద్దిగా డిజైన్ మార్పు అనమాట. ఇదిగోండి, మీకు ఏ కలర్ కావాలా హ్యాపీ పిక్ చేసుకోండి. చాలా తక్కువ బడ్జెట్ లో ఓన్లీ 1250 రూపాయలు మాత్రం ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది అనమాట. చాలా గ్రాండ్ గా ఉన్నాయి. అండ్ దీంట్లో వన్ మోర్ కలర్, మంచి యాష్ కాంబినేషన్ వచ్చిందండి. Light and dark ash combination లో వచ్చిన శారీ ఇదైతే మనకి చాలా అంటే మనకి స్టీల్ కలర్ అంటాం కదా, ఇదిగోండి స్టీల్ యాష్ అన్నమాట. చెప్పాలంటే మంచి స్టీల్ యాష్ కలర్ లో వచ్చింది. చాలా డిగ్నిఫై గా ఉంది కలర్ కూడా మనకి. శారీ అంతా కూడా ఈ కలర్ వచ్చేసేస్తుంది, base colour. And light and dark combination లో బార్డర్స్ వస్తాయి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్. సేమ్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్రొకెట్ కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసేసి మంచి పర్పుల్ కాంబినేషన్ అండి, డార్క్ పర్పుల్ కాంబినేషన్ లో వచ్చింది. సూపర్ గా ఉంది ఇది కూడా కలర్ చూడండి ఎంత బాగుంది చూడండి. కొద్దిగా డిజైన్ చేంజ్ అవుతుంది అనమాట. ఇది మనకి ఈ కలర్ కాంబినేషన్ పెట్టుబడికి సూపర్ గా ఉంటాయండి. శ్రావణ మాసంలో పూజలకి, వ్రతాలకు కూడా బాగుంటాయి, టెంపుల్స్ కూడా బాగుంటాయి. మనం ఏదైనా చిన్న అకేషన్స్ కైనా సూపర్ గా ఉంటుంది. Don't miss it. చూడండి పళ్ళు ఎంత బాగా చూసారా, ఇదిగోండి. ఓన్లీ 1250 రూపాయలు మాత్రమే. Don't miss it అండి. Pure jute sarees, jute print cum weaving sarees అన్నమాట. One more purple. ఇప్పుడంతా కూడా పర్పుల్ ట్రెండింగ్ కదండి, అందుకే చాలా సారీస్ పర్పుల్ లో తెప్పించేసేసాను. ఇది పర్పుల్ లో కొద్దిగా డిజైన్ చేంజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి, కొద్దిగా డిజైన్ మార్పుతో పర్పుల్ కలర్ సేమ్ మళ్ళీ. అండ్ ఇంకా దీంట్లో వచ్చేసేసి one more purple, purple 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 చాలా ఉన్నాయి పర్పుల్స్. ఇది వచ్చేసి లైట్ లావెండర్ అండి, లైట్ కలర్ వచ్చేసేస్తుంది మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట. కొద్దిగా లైట్ కలర్ వచ్చేసేస్తుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ లాస్ట్ సారీ దీంట్లో మంచి హనీ కలర్ అన్నమాట. హనీ బేస్ కలర్ ఉంది, ఇదిగోండి హనీ బేస్ తో వచ్చిన శారీ ఇది. సో హనీ కలర్ తో శారీ వస్తుంది, డార్క్ షేడ్ తో, మన బ్రిక్ రెడ్ అంటాం కదండి, బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ లో ఉన్నది బార్డర్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి కూడా అంతే పళ్ళు వస్తుంది, పళ్ళుకు టెజల్స్ వస్తాయి. ఇదిగోండి పళ్ళు కూడా చాలా బాగుంది, బ్రిక్ రెడ్ కలర్ వచ్చేస్తుంది. అండ్ లాస్ట్ శారీ దీంట్లో ఇంకొకటి ఉందన్నమాట, మంచి ఈ కలర్, ఇది కూడా అంతే అండి, బ్రిక్ రెడ్ లోనే ఒక టైప్ ఆఫ్ కలర్ అనమాట, బాగుంది. మంచి క్యారమెల్, ఏం కలర్ అంటారు దీన్ని, ఏదో కలర్ అంటారండి, బ్రిక్ రెడ్ లోనే వన్ టైప్ ఆఫ్ అనమాట. ఇది బాగుంది, ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది, జరీ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ మెరూన్, మెరూన్ కాదు, light snuff colour, chocolate brown అంటాం కదా, చాక్లెట్ బ్రౌన్ కలర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి ఇదే కలర్ వచ్చేస్తుంది అనమాట. మీకు అన్ని ఓపెన్ చేస్తలేడు, చాలా బాగున్నాయి. వీటితో పాటుగా మొన్న తెచ్చిన బెనారస్ అన్ని కంప్లీట్ అయిపోయాయండి. ఎవరికన్నా కావాలంటే ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయి. డార్క్ గ్రీన్ ఉందండి బెనారస్. మీకు నెక్స్ట్ ఆఫ్టర్ 3-4 డేస్ తర్వాత మళ్ళీ రీస్టాక్ అయితే బెనారస్ లో. ఇదిగోండి డార్క్ గ్రీన్ ఉంది, దీంట్లో లైట్ గ్రీన్ ఒకటి ఉంది అనమాట, కావాలి బుక్ చేసేసుకోండి. అండ్ దీంతో పాటుగా మంగళగిరి పట్టు చెప్పాను కదా మీకు, మంగళగిరి పట్టులో స్క్రీన్ ప్రింటింగ్స్ అండి, చాలా బాగున్నాయి అసలుకి. అందరూ పెద్ద బార్డర్స్ వద్దు, కొద్దిగా స్మాల్ బార్డర్స్ కావాలనుకుంటే మాత్రం సూపర్ ఐటమ్ అసలుకి. మీకు చూపిస్తా చూడండి సారీ, ఇది అసలు నలగదండి. చిన్న చిన్న పార్టీస్ కానివ్వండి, ట్రెడిషనల్ గా లుక్ ఉండాలి, లైట్ వెయిట్ గా ఉండాలి, క్లాత్ కంఫర్ట్ గా ఉండాలనుకునే వాళ్ళకి the best option. And one more ఏంటంటే సిల్క్ ఫీలింగ్ రావాలి, పట్టు ఫీలింగ్ అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చాలా చిన్న బార్డర్ అన్నమాట. ఇది ఏ ఏజ్ వాళ్ళ సరే హ్యాపీ క్యారీ చేయొచ్చు. ఇదిగోండి పైన చిన్న బార్డర్ వస్తుంది, జస్ట్ 1 ఇంచ్ ఇట్లా చిన్న బార్డర్ వచ్చేసేస్తుంది. శారీ అంతా కూడా ఇదొక ప్రింట్ వచ్చేసేస్తుంది. అండ్ దీనికి ఓన్లీ పళ్ళు మాత్రం లైన్స్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. వీటిలో మీకు బోల్డ్ అని ఉన్నాయి, మీకు రీస్టాక్ అవుతాయండి. మళ్ళీ చాలా వరకు అయిపోయి ఒక్కొక్క పీస్ మిగిలిపోయింది దీంట్లో. చూసారా, మంచి ప్యారెట్ గ్రీన్ పైన నేచర్ అంటే బటర్ఫ్లైస్ ఇట్లా డిజైన్ వచ్చేసారు అనమాట. చాలా తక్కువ రేటు, కావాలంటే నాకు మెసేజ్ చేసేసేయండి. అండ్ వీటితో పాటుగా టసర్ తెప్పించానండి మొన్న. యాక్చువల్ గా టసర్ లో శారీస్ అన్ని అయిపోయాయి. ప్యూర్ టసర్ సిల్క్ ఇదిగోండి. మీ గ్రూప్ లో పెట్టాను కదా, ఎవరు కస్టమర్ ఆర్డర్ తెప్పిస్తున్నాను అనేసి తెప్పించాను. కొన్ని సేల్ అయిపోయా, ఒకటి మిగిలిందండి. మంచి pink with royal blue colour combination, pure tussar పట్టండి. మీకు మార్కెట్ లో ప్రైస్ కంటే కూడా నా దగ్గర ఇంకా 5 to 8% తక్కువగా ఉంటుంది. Don't miss it. ఎవరికైనా కావాలి తీసేసుకోండి. ప్యూర్ టసర్ సిల్క్ అనమాట. ఓన్లీ వన్ శారీ ఉంది. దీంతో పాటుగా మీకు వన్ మోర్ నారాయణపేట, సారీ గద్వాల్ అండి. ఇది గద్వాల్ పట్టు. గద్వాల్ పట్టులో కూడా పళ్ళు ఎలా వస్తుందంటే మీకు ఓవరాల్ గా పైతాని గ్రాండ్ పళ్ళు వస్తుందండి. ఇదిగోండి పళ్ళు చూసారా ఎంత బాగుంది చూసారా, పైతాని పళ్ళు వస్తుంది. మీకు ఒకసారి చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే పిక్ షేర్ చేస్తానండి, మీరు ఆర్డర్ పెట్టుకుంటే తెచ్చిస్తాను అనమాట. చాలా బాగుంటాయి. వచ్చే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి వాటికి చాలా బాగుంటాయి. అండ్ ఇవి కాకుండా సిల్క్ కోట చూపించాను కదండి మొన్న మీకు. సిల్క్ కోటలో కలర్స్ కంప్లీట్ అయిపోయాయి, ఏదో కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఎల్లో అండ్ ఇది రిస్టాక్ అయితే కావాలి తీసేసుకోవచ్చు. ఇవి కాకుండా ఇంకా కొన్ని సారీస్ ఉన్నాయండి. ఇదిగోండి జూట్ లో లాస్ట్ టైం మనకి మిస్ప్రింట్ సారీస్ వచ్చాయి కదా, అవి మళ్ళీ కొన్ని రీస్టాక్ అయ్యాయి. మీకు చేస్తాను, వీడియో చేసినప్పుడు చేసేస్తాను. ఇదిగోండి ఇది ఒకటి అనమాట, జూట్ లో ఇదొక సారీ. మాక్సిమం వీలైతే ఈ రోజు నైట్ ఒకసారి అరౌండ్ 8 o'clock live చేస్తానండి. మీకు మెసేజ్ చేస్తాను, ఒకసారి షార్ట్ లో ఇన్ఫార్మ్ చేస్తాను. లైవ్ లో ఇంకా చాలా సారీస్ ఉన్నాయి చూపించేస్తాను, మంచి ఆఫ్ ప్రైస్ లోనే చూపిస్తాను. వాళ్ళ లైవ్ మిస్ కావద్దు, త్వరగా బుక్ చేసుకోండి. ఇంకా న్యూస్ స్టాక్ నెక్స్ట్ వీక్ కూడా వస్తుంది. Be ready to get sarees. ఓకేనా మరి, బాయ్.